హిందూ ధర్మంలో త్రిమూర్తులలో శివుడు లయకారుడిగా, అంటే అంతిమ వినాశనానికి మరియు పరివర్తనకు అధిపతిగా పరిగణించబడతాడు. శైవ సంప్రదాయంలో ఆయనను పరమాత్మగా, ఆదిదేవుడిగా పూజిస్తారు. యోగ సాంప్రదాయంలో శివుడిగా ఆదియోగి మరియు ఆది గురువుగా భావిస్తారు. మానవుడు తన పరిమితులను అధిగమించడానికి మార్గాన్ని చూపినవాడు ఆయనే. ఆయన జ్ఞానాన్ని పొంది ఏకాంతంగా కైలాస పర్వతంపై తపస్సు చేసుకుంటూ ఉండే ఆశ్రమవాసి. శివుని రూపాలు మరియు చిహ్నాలు. శివుణ్ణి తరచూ కొన్ని ప్రత్యేకమైన చిహ్నాలతో చిత్రీకరిస్తారు. అవి ఆయనలోని లోతైన తత్వాలను సూచిస్తాయి. మూడో కన్ను జ్ఞానానికి మరియు సర్వవ్యాపకత్వానికి చిహ్నం. ఆ అజ్ఞానాన్ని, చెడును నాశనం చేయడానికి ఆ కన్ను తెరుచుకుంటుంది. త్రిశూలం శివుని ఆయుధం, కోరిక, క్రియ మరియు జ్ఞానం అనే మూడు శక్తులను సూచిస్తుంది. మెడలో పాము, భూత, వర్తమాన, భవిష్యత్తు చుట్టూ చుట్టుకొని ఉన్న ఆ పాము ఆయన కాలాన్ని అధిగమించిన వాడిని సూచిస్తుంది. అర్ధచంద్రుడు, నెలవంక, నెలవంక చంద్రుడు ప్రకృతి యొక్క శాశ్వతమైన వృద్ధి, క్షయ అనే చక్రాన్ని సూచిస్తుంది. జటాజుటం, గంగానదిని తలపై ధరించినవాడు గంగాధరుడు. ఇది పవిత్రత మరియు ప్రకృతి యొక్క శక్తులను నియంత్రించడాన్ని సూచిస్తుంది. డమరుకం, సృష్టి యొక్క లయను సూచించే చిన్న డ్రమ్ము. నంది శివుని వాహనం మరియు ముఖ్య అనుచరుడు. శివాలయం ముందు ఉంటుంది. భక్తులు తమ కోరికలను నంది చెవిలో చెప్తారు. భస్మం, విభూది, శరీరం అంతటా ధరించే బూడిద. జీవితం యొక్క అనిశ్చితత్వాన్ని, వైరాగ్యాన్ని తెలియజేస్తుంది. లింగం శివుణ్ణి ఎక్కువగా పూజించే అనాకార రూపం. ఇది అనంతమైన శక్తిని మరియు సృష్టి, లయ యొక్క ఏకత్వాన్ని సూచిస్తుంది.
శివుడి గురించి అనేక పురాణ కథలు శివ మహాపురాణం మరియు ఇతర గ్రంథాలలో ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి దక్షుని యజ్ఞంలో సతీదేవి ఆత్మాహుతి చేసుకోవడం, ఆ తర్వాత శివుడు వీరభద్రుణ్ణి సృష్టించి యజ్ఞాన్ని ధ్వంసం చేయడం, సతీదేవి పవిత్ర శరీర భాగాలు పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా మారాయి. సతీదేవి పర్వతరాజు హిమవంతుడి కుమార్తె అయిన పార్వతిగా జన్మించి శివుడిని వివాహం చేసుకొని కఠోర తపస్సు చేయడం. పాలసముద్రాన్ని చిలికినప్పుడు పుట్టిన హాలాహలం లోకాలను రక్షించడానికి శివుడు త్రాగి తన కంఠంలో ఉంచుకోవడం వలన ఆయనకు నీలకంఠుడు అనే పేరు వచ్చింది. శివ మహాపురాణం అనేది అష్టాదశ పురాణాలలో ఒకటి. ఇది ప్రధానంగా శివుడి మహత్యాలను, లీలలను, ఆయన ఆరాధనా విధానాలను మరియు ఆయన కుటుంబం యొక్క కథలను వివరిస్తుంది. శివుడి చరిత్ర కేవలం ఒక దేవత గురించి కాదు, అది మానవ చైతన్యాన్ని, యోగాను మరియు సృష్టి, స్థితి, లయ అనే జీవిత చక్రాల తత్వాన్ని వివరిస్తుంది.